వివరాలు. దేశవ్యాప్తంగా ప్రజలు దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. విజయదశమి సందర్భంగా దేశంలోని ప్రముఖ ఆలయాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అమ్మవారి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. వరంగల్లోని భద్రకాళి ఆలయంలో అమ్మవారి నిజరూప దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చారు. మరోవైపు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. విజయదశమి సందర్భంగా దేశవ్యాప్తంగా రావణ దహనం కార్యక్రమాలు జరిగాయి. సంప్రదాయబద్ధంగా పాలపిట్టను చూస్తూ జమ్మి పంచుకుంటూ ఊరువాడ దసరా శుభాకాంక్షలు తెలుపుకున్నారు.